అధ్యక్షులైనటువంటి వివిధ జిల్లాల అధ్యక్షులు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన సెక్రటరీలు మెయిన్ స్టేజ్కి రావాల్సిన కోరుతున్నాం. అన్న కర్తన గారు, శివ గారు, సిద్దిపేట జిల్లా సెక్రటరీ శివ గారు స్టేజ్ పైకి రావాల్సిన కోరుతున్నాం. ఒక నిమిషం. కర్తన గారు, గట్టన్న గారు, జనగాం సెక్రటరీ గట్టన్న గారు, అందరు స్టేజ్ పైకి రావాల్సిన, వివిధ జిల్లా సెక్రటరీ ప్రెసిడెంట్ అందరూ స్టేజ్ పైకి రావాల్సిన కోరుతున్నాం. పెద్దపల్లి జిల్లా secretary, Nalgonda secretary, Narayanpet secretary president Nirmal sir వచ్చిన ప్రెసిడెంట్ సెక్రటరీ రిపోర్ట్ చేయాలి. Nirmal president secretary Nizamabad, Peddapalli, Hyderabad 1 Jagtial president and secretary Jangaon.
Court number 6 officials, scorer referee తప్ప మీతో రండి. స్కోరర్ రెఫరీ ఎంపైర్స్ తప్ప లైన్ ఎంపైర్స్ వచ్చేసేయండి.